దయచేసి.
గతంలో ముదిరాజ్ మత్స్యకారుల సమస్యల మీద ఎన్నో సంవత్సరాలుగా గోనెల శ్రీనివాస్ గారు అవగాహనతోటి ఆ సమస్యలను ప్రభుత్వం దృష్టికి, రాజకీయ నాయకుల దృష్టికి తీసుకొస్తుంది. దాదాపుగా ఒక 20 సంవత్సరాల నుంచి ఆయన పనితీరు నేను చూస్తూ ఉన్నా. ఎక్కడ కూడా వెనక్కి తగ్గకుండా మత్స్యకారుల సమస్య కావచ్చు, బీసీల సమస్య కావచ్చు, స్కూల్ పిల్లలు, కాలేజ్ పిల్లల సమస్య కావచ్చు, ఇంకా ఏ సమస్య నగరంలో ఉన్నా కూడా ఆ సమస్యను పరిష్కారం చేసేటందుకు తాపత్రయపడుతుండే. గతంలో నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు కూడా ఎన్నో సమస్యలు నా దృష్టికి తీసుకొచ్చేవాడు. అలాగే నేను మళ్ళా కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేయడానికి వచ్చినప్పుడు చాలామంది మిత్రుల్లాగా వారు కూడా అహర్నిశలు కాంగ్రెస్ అభ్యర్థి గెలుపు కోసం, నా గెలుపు కోసం పాటుపడ్డాడు. దాని తర్వాత కూడా ఈ 2 సంవత్సరాల కాలంలో ఎక్కడ ఏ ప్రోగ్రాం ఉన్నా సరే వారు అందులో మనస్ఫూర్తిగా పాల్గొనడం జరిగింది. కష్టపడి పనిచేసే మనస్తత్వం ఉంది వారికి. అలాగే అందరినీ కూడా గేదర్ చేసుకునే శక్తి సామర్థ్యాలు ఉన్నాయి. ప్రతి దగ్గరికి పోయి కూర్చొని వాళ్ళతోటి సబ్జెక్ట్ ఎక్స్ప్లెయిన్ చేసి మన వైపు తీసుకొచ్చే తెలివితేటలు పుష్కలంగా శ్రీనివాస్ గారికి ఉన్నాయి. అందుకే ఇటువంటి యాక్టివ్ నాయకత్వాన్ని ప్రోత్సహించాలని చెప్పి సీనియర్లు ఉన్నా సరే వీరికి వీరు గతంలో చేసిన సేవల గుర్తింపుగా ఇక్కడ మహబూబ్ నగర్ జిల్లా ఫిషరీస్ కోఆపరేటివ్ సొసైటీకి పర్సన్ ఇన్ఛార్జిగా నియమించడం జరిగింది. వారు డైరెక్టర్లుగా ఉన్న వాళ్ళ టీము, తర్వాత ఈ ఉమ్మడి జిల్లాలో ఎన్ని సంఘాలు ఉన్నాయో ఆ సంఘాల సభ్యులందరినీ కూడా వారి దగ్గరికి వెళ్ళి కూర్చొని మాట్లాడి వాళ్ళ సమస్యలు ఏమున్నాయి, మన ప్రభుత్వం తరఫున, నా తరఫున, అక్కడ ఉన్న ఎమ్మెల్యేల తరఫున వాళ్ళకు ఏం చేయొచ్చు అని చెప్పి అందరితోటి మాట్లాడి ఆ సమస్యలను తీసుకురండి. ఖచ్చితంగా వాటిని పరిష్కరించే ప్రయత్నం చేస్తాం. మనకు అదృష్టం ఏంటంటే మన జిల్లా ముద్దుబిడ్డ, ముదిరాజ్ ముద్దుబిడ్డ పెద్దలు వాకిటి శ్రీహరి గారు ఇప్పుడు మనకు మంత్రిగా ఉన్నారు. ఫిషరీస్ అండ్ అనిమల్ హస్బెండరీ మంత్రిగా ఉన్నారు. కాబట్టి మన సమస్యలన్నింటినీ వాళ్ళ దృష్టికి తీసుకుపోయి పరిష్కారం చేయడానికి మంచి అవకాశం దొరికింది. గతంలో ఎప్పుడు కూడా ఒక ముదిరాజ్ బిడ్డకి ఇటువంటి అవకాశం రాలే. Fisheries department, animal husbandry department Mudiraj బిడ్డలకు ఫస్ట్ టైం మొదటిసారిగా వచ్చింది. అది మన జిల్లా బిడ్డ శ్రీహరి గారికి రావడం కూడా మనకు చాలా శుభదాయకం అని చెప్పి నేను భావిస్తా ఉన్నా. ఇంతకంటే మంచి సమయం ఉండదు. అన్ని రకాలుగా మన మత్స్యకారుల సమస్యలను పరిష్కరించుకునే ఒక అవకాశం మనకు వచ్చింది. బాధ్యత చాలా ఉంది ఇప్పుడు గోనెల శ్రీనివాస్ గారి మీద. ఇంత పెద్ద బాధ్యత, అందరినీ కూడా కలుపుకొని పోయి, పెద్ద చిన్న అని లేకుండా ప్రతి ఒక్కరిని కూడా కలుపుకొని పోయి వాళ్ళ సమస్యల పరిష్కారం కోసం పాటు పడాలని చెప్పి వాళ్ళు కోరుకుంటూ, ఈ కార్యక్రమాన్ని వారు చిత్తశుద్ధితోటి, నిజాయితీతోటి నిర్వహిస్తారని చెప్పి ఆశిస్తూ, పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వము, పార్టీ ఆయన మీద పెట్టుకున్న నమ్మకాన్ని నిలుపుకుంటారు, అందరినీ కలుపుకొని పోతారని తెలియజేస్తూ వారికి శుభాకాంక్షలు, శుభాభినందనలు తెలుపుకుంటా ఉన్నాను. జై తెలంగాణ.